హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా ఏపీలో వాలంటీర్ల నియామకం విధులలో కీలక మార్పులు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మన వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మనకు పూర్తి సమాచారమే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేసినట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఏపీలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. కీలక నిర్ణయాలకు సిద్ధం అవుతుంది. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటీర్ల వ్యవస్థపైన మార్పులు జరగనున్నాయి.
భారీ కసరత్తు చేయనున్నట్లు సమాచారం.
వాలంటీర్ల వ్యవస్థ అమలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. ఇప్పుడు వాలంటీర్ల నియామకంతో పాటుగా వ్యవస్థ కొనసాగింపులో సమూల మార్పులు చేయనున్నట్లు తెలుస్తోంది. జీతం పెంపుపైన నిర్ణయం తీసుకోనున్నారు. ఇక వాలంటరీ వ్యవస్థపైన కీలక నిర్ణయాలు. వాలంటీర్ల వ్యవస్థపైన చంద్రబాబు కీలక నిర్ణయాలకు సిద్ధమవుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత నిర్ణయాల అమలు దిశగా కసరత్తులు జరుగుతుంది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటరీ వేతనం పదివేలకు పెంచుతామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు తాజాగా జరుగుతున్న కసరత్తు మేరకు ప్రతి గ్రామంలో ఐదుగురు మాత్రమే వాలంటీర్లు ఉంటారని చెబుతున్నారు. ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేల రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నారు. దీనికి సంబంధించి కొత్తగా నోటిఫికేషన్ ఇవ్వనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి విధి విధానాలను ఖరారు చేయనుంది. చూశారు కదండి, మొత్తానికి ఏపీ వాలంటరీ వ్యవస్థపైన కీలక నిర్ణయాలకైతే సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఎన్నికల సమయంలో రాష్ట్రంలో వివాదాస్పదంగా మారిన వాలంటరీ వ్యవస్థపైన మార్పులు జరగనున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడున్న ఐదు వేల జీతాన్ని పదివేల రూపాయలకు పెంపు దిశగా నిర్ణయం అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. చూశారు కదండి, అప్డేట్ కనుక నచ్చితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.